ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడైన తర్వాత ఏపీ బడ్జెట్ అయితే కనుక ప్రవేశపెట్టడం మొదలుపెట్టారు. ఇక మూడు పాయింట్ రెండు నాలుగు లక్షల కోట్లతో అయితే కనుక బడ్జెట్లో అయితే కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అలాగే ఒకేసారి నాలుగు పథకాలు కూడా అమలు చేయబోతున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి లైవ్ అప్డేట్స్, ఉచిత విద్యుత్పై కూడా కీలక అప్డేటు. ఏపీ బడ్జెట్లో కొన్ని శుభవార్తలు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా మూడు పాయింట్ రెండు నాలుగు లక్షల కోట్ల అంచనా, సూపర్ సిక్స్ కూడా ప్రాధాన్యం. ఇంక వివరాలు చూస్తే చేనేత నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్కు నాలుగు వందల యాభై కోట్లు, ఇక అమరావతి నిర్మాణానికి ఆరు వేల కోట్లు, అలాగే బాల సంజీవిని పథకం కోసం ఒక వెయ్యి నూట అరవై మూడు కోట్లు, ఇక పోర్ట్లు ఎయిర్పోర్ట్ల కోసం ఆరు వందల ఐదు కోట్లు కేటాయింపు. అలాగే పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంలో భాగంగా ఇరవై శాతం వరకు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చేలాగా మరో నూతన పథకం తీసుకురాబోతున్నారు. ఇక అలాగే పీపీపీ ప్రోత్సాహానికి రెండు వేల కోట్లతో కార్పస్ ఫండ్ ఏర్పాటు. అంతేకాకుండా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకం చదువుకునే విద్యార్థులకు సంబంధించి ఏటా పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ పథకానికి సంబంధించి కూడా బడ్జెట్లో కేటాయించారు. తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు అయితే కేటాయించారు. ఇక అలాగే పోలవరం ప్రాజెక్టు కోసం ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు, ఇక జల్ జీవన్ మిషన్ కోసం రెండు వేల ఎనిమిది వందల కోట్లు, వాటితో పాటు మత్స్యకార భరోసాకు నాలుగు వందల యాభై కోట్లు, అంతపాటు స్వచ్ఛాంధ్ర కోసం ఎనిమిది వందల ఇరవై కోట్లు అయితే కేటాయించారు. ఇక అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకానికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు కేటాయింపు, దీపం టూ పాయింట్ ఓ పథకానికి రెండు వేల ఆరు వందల ఒక కోటి, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధుల సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయింపు, ఆర్టీజీఎస్ కోసం నూట ఒక్క కోట్లు కేటాయింపు, అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు, ఇక పాఠశాల విద్యాశాఖకు సంబంధించి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు కేటాయింపు, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్ల కేటాయింపు, జల వనరుల శాఖకు సంబంధించి పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు, ఇక పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించి పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల కేటాయింపు, ఇంధన శాఖకు సంబంధించి పదమూడు వేల ఆరు వందల కోట్లు, ఇక పరిశ్రమలు వాణిజ్య శాఖకు మూడు వేల నూట యాభై ఆరు కోట్లు కేటాయింపు, ఇక గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు కేటాయింపు, ఇక ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు. వారితో పాటు బీసీ సంక్షేమ బీసీ సంక్షేమానికి అంటే బీసీల యొక్క సంక్షేమానికి ఎక్కువగా నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు కేటాయించారు. ఇక అలాగే ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు కేటాయింపు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, ఇక అల్పసంఖ్యాక వర్గాల కోసం ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు బడ్జెట్లో కేటాయింపు. ఇక రెవెన్యూ వ్యయం అంచనా వచ్చి రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్లు. అలాగే మూలధనం మూలధన వ్యయం అంచనా వచ్చి నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు అని చెప్తున్నారు. మొత్తం రెవెన్యూ లోటు అయితే కనుక ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు ఉంది. ఇక ద్రవ్య లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లుగా అయితే ఉండడం జరిగింది. ఇక ఈ ఇరవై మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలను అయితే చెల్లించామప్పటి వరకు అని చెప్పారు ఆర్థిక మంత్రి. అన్ని సవాళ్లను కూడా ఎదుర్కొని చంద్రబాబు ప్రభుత్వం ముందుకు సాగుతుంది అంటున్నారు. ఇంకా దీనికి సంబంధించి బడ్జెట్లో మరిన్ని డీటెయిల్స్ అయితే మరి కాసేపట్లో బయటికి రావడం జరుగుతుంది. దానికి సంబంధించి అప్డేట్స్ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.